అయితే ఈరోజు మనం వీడి కృష్ణ సార్ అయితే ఇక్కడే ఉన్నారు. ఇక్కడ కవాడిగూడలో మన్రేగా బచావ్ సంగ్రామం అయితే నడుస్తూ ఉంది. సార్, దీనిపైన అభిప్రాయం ఏంటో తెలుసుకుందాం.
మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలి. ఈ యొక్క బీజేపీ ప్రభుత్వము ఈ యొక్క గ్రామాల ఒకటి అనేది అందరూ కూలీలు పనిచేసుకుంటే వాళ్ళు వాళ్ళకు అనేది వంద రోజులు మా కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజులు వాళ్ళకు ఉపాధి హామీ ఇచ్చేది, వాళ్ళకు జీతభత్యం కూడా సరిగా ఇచ్చేది. ఈరోజు అంతకంటే తక్కువ ఇస్తున్నారు ఈ బీజేపీ ప్రభుత్వము. ఈ యొక్క వంద రోజులది అనేది గ్రామీణ కూడా వర్క్ చేసుకునే వాళ్ళకు అరవై రోజులు చేసుడికి చాలా దీనంగా అయిపోయింది. ఈ ఇంకొకటి ఏంటంటే ఈ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకంను రద్దు చేసి విబిజీ రామ్ అనేది పెట్టారు, అది తక్షణం రద్దు చేయాలి. మరి మహాత్మా గాంధీ పేరు గ్రామీణ ఉపాధి జాతీయ పథకం పేరే ఉండాలి. మరి కూలీలకు ఏంటంటే అక్కడ ఊర్లో వర్క్ చేసుకునే వాళ్ళకు వంద రోజులు హామీ ఉంటే దాన్ని అరవై రోజులు చేసుకోవడంకు అక్కడ ఉన్న జీతభత్యాలకు చాలా బాధగా ఉన్నది. అక్కడ చాలా దీనస్థితి ఉంది. అక్కడ సరిపోలేక వాళ్ళు ఏం చేస్తారు, వలసగా హైదరాబాద్కు వచ్చి పట్టణాలకు వచ్చి వాళ్ళు పనిచేసుకోవడం జరుగుతున్నది. ఎక్కడ ఉన్న వాళ్ళకి అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే గ్రామీణ ఉపాధి పథకం కింద అక్కడనే వంద రోజుల ఒక కార్యక్రమం పెడితే వాళ్ళకు మంచిగా జీతము బాగా ఎదురు మంచిగా ఉంటుండే. ఈరోజు ఈ యొక్క పది సంవత్సరాల నుండి ఈ బీజేపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఈ జాతీయ ఈ గ్రామీణ ఉపాధి పథకం అనేది చాలా కూలీలకు అక్కడ ఉన్న గ్రామ ప్రజలకు చాలా ఇబ్బంది అయిపోయింది. తక్షణం అనేది ఈ యొక్క వంద రోజులు ఖచ్చితంగా జరగాలి ఉపాధి పథకము మరియు ఈ మహాత్మా గాంధీ పేరు పునరుద్ధరించాలని మా యొక్క మనవి.
ఈరోజు సికింద్రాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలు పుస్తకాల కవిత గారు ఇప్పుడు స్పందిస్తారు.
నేను ఇక్కడ మేము మల్రేగా అని ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ఎందుకంటే మరి గాంధీ తాత పేరు మార్చాలని బీజేపీ ప్రభుత్వం అరాచకాలు చేయడం జరుగుతుంది కాబట్టి మేము ఈ నిరసన చేయడం జరుగుతుంది కవాడిగూడ డివిజన్లో. ఏంటంటే వివి రామ్జీ అని పేరు పెట్టి పథకాన్ని చే మార్చాలని చూస్తున్నారు బీజేపీ ప్రభుత్వం. ఊర్లలో అంటే పల్లెటూర్లలో కరువు పని అని ఉంటుందన్నమాట. అది ఆ కరువు పని వంద రోజులు ఉండేది, అది ఇప్పుడు అరవై రోజులు చేస్తామంటున్నారు. కానీ అది కుదరదు. ఎందుకంటే అరవై రోజులు చేసి అక్కడ ఆ ఊర్లో సర్పంచులు ఉండేవాళ్ళు కదా, సర్పంచులకే ఒక బాధ్యత అని ఉండేదన్నమాట. సో ఇప్పుడు అలా కాకుండా ప్రైవేట్గా ఉద్యో పెట్టేసి వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళని పిలుచుకోవడము. సో కరువు పని కూడా అంద అంటే అప్పుడు అందరికీ కలిగేదన్నమాట వర్క్ అన్నది. కానీ ఇప్పుడు కొంతమందికే రావడం జరుగుతుంది, అది తప్పు. ఆ కొంతమంది మరి కొంతమంది ఇంకా ఆడవాళ్ళు నష్టపోతున్నారు కదా, అది అది కరెక్ట్ కాదు. ఈ పథకం వస్తే చాలా నష్టాలు జరుగుతాయి, ప్రజలకి పని అన్నది కూడా దొరకదు. కాబట్టి సో మేము ఇలాంటి నిరసనలు చేయడం జరుగుతుంది. ఈ పథకం మాత్రము రా అంటే మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇది మేము పెట్టడం జరిగింది. కానీ బీజేపీ అరాచకాలు మేము ఆపాలి కాబట్టి మేము ఈ పథకము తొలగించొద్దని, అంటే గాంధీ తాత పేరు తొలగించొద్దని మేము ఇక్కడ అంతా నిరసన చేయడం జరుగుతుంది. నేను సికింద్రాబాద్ జిల్లా ప్రెసిడెంట్, మహిళా కాంగ్రెస్. Thank you.
Madam, ఇది ఇప్పుడు బయట నుంచి వస్తున్నారు, బీహార్ నుంచి, జార్ఖండ్ నుంచి చాలామంది వర్కర్స్ వస్తున్నారు కదా. మరి మన ఉన్న లోకల్ చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయని కంప్లైంట్ చేస్తున్నారు. దీని మీద అసలు ఏం రకమైన చర్యలు తీసుకోవాలా, అందరికీ ఈక్వల్ వర్క్ ఎలా రావాలనుకుంటున్నారు?
ఇలాంటి మార్పులు జరుగుతున్నాయి కాబట్టి పల్లెటూర్లలో అక్కడ పని దొరకక ఇక్కడ అందరు ఇక్కడికి హైదరాబాద్కి రావడం, అంటే అందరు ఇక్కడికి వచ్చేస్తే మరి అక్కడ పని చేసేవాళ్ళు పంటలు అయినా అవి పండాలి అంటే అలాంటి వాళ్ళు అంటే చేసే వాళ్ళకే అలవాటు ఉన్న వాళ్ళు, వ్యవసాయం చేసే వాళ్ళకే అది రావడం జరుగుతుంది. వేరే వాళ్ళు ఇప్పుడు మేము చదువుకున్న వాళ్ళు అది చేయలేము, వాళ్ళ అలవాటు వాళ్ళది. అక్కడ ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళకి పని దొరకక ఇక్కడికి వస్తున్నారు కాబట్టి ఇలాంటివన్నీ ఆపాలని, బీజేపీ ఆపాలని మేము ఈ నిరసన చేయడం జరుగుతుంది. ఇది బీజేపీ వల్లనే ఇలాంటివి జరుగుతున్నాయి. ఇంత ముందుకు ఏంటంటే పంచాయతీలో రావడం జరుగుతుండే అమౌంట్ అన్నది మంత్లీ, కానీ ఇప్పుడు అట్లా రావట్లేదు. వాళ్ళు పంపించినప్పుడే రావాలి అంటే కూడా అవి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాలి అంటే అవి కరెక్ట్ రావు కాబట్టి సో ఇలాంటి అన్యాయాలు ఇలాంటివి జరుగుతాయి కాబట్టి మార్పు జరగొద్దు అని మేము కోరుకుంటున్నాం.
అక్కడి నుంచి వచ్చిన వర్కర్స్కి ఎంత ఇచ్చినా పర్వాలేదు, వాళ్ళు వర్క్ చేసేస్తున్నారు, ఎంత వేదన ఇచ్చినా పర్వాలేదు వర్క్ చేసేస్తున్నారు. కానీ ఇక్కడ మన ఉన్న వర్కర్స్కి ఈ అమౌంట్ అని వాళ్ళు అడుగుతున్నారు. సో వాళ్ళనే ఎక్కువ ప్రిఫర్ చేయడానికి ఇది కూడా ఒక కారణమా, లేకపోతే తక్కువ కూడా వర్క్ చేయొచ్చా అని మీరేమనుకుంటున్నారు?
అంటే <clears throat> ఇప్పుడు ఎక్కడ ఏ పల్లెటూరులో వాళ్ళకి పని దొరికితే బాగుంటుంది, అది ఎక్కువ తక్కువ అని కాదు, ఎందుకంటే వాళ్ళకి దగ్గరలో ఉంటుంది కాబట్టి వాళ్ళు చేసుకోగలుగుతారు. కానీ ఈ ప్ర ఈ ఇది ప్ర ఇప్పుడు ఈ పథకం పెట్టారు కాబట్టి ఈ పథకంలో ఈ పథకంలో ఏంటంటే ఏం పెట్టారంటే ఎవరినైనా తీసుకోవచ్చు అని. ఎవరినైనా తీసుకోవచ్చు అంటే మళ్ళీ వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళని తీసుకుంటారు కదా. సో అక్కడ వాసులు ఏం కావాలి, అక్కడ ఉన్న వాసులు ఎలా ఉండాలి?
అంటే మేజర్ ప్రాజెక్ట్స్కి బేసిక్గా నార్త్ నుంచి వచ్చిన ఎంప్లాయర్స్కి లేబర్ అక్కడి నుంచే తీసుకుంటున్నారు. సో ఇది ఒక కారణం అంటారా?
అది కరెక్టే కదండి. మరి ఈ బీజేపీ ప్రభుత్వం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి కాబట్టి అలాంటివి జరగొద్దనే మేము ఆపుతున్నాము.
కానీ అందరూ బ్రతకాలా, అందరూ ఈ భూమి మీద సమానంగా బతకాలా అనుకుంటున్నారు కదా, మరి వాళ్ళు వచ్చినా కానీ ఏం ప్రాబ్లం లేదు కదా, మీరేమంటారు?
అంటే మేము అందరూ సమ ప్రాబ్లం ఏం లేదు.
ప్రాబ్లమే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము ఇవి ఏ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు ఆ రాష్ట్రంలోనే వాళ్ళకి అక్కడ పని ఉంచాలి.
కేంద్ర ప్రభుత్వం
ఈ యొక్క జాతీయ మహాత్మా గాంధీ జాతీయ పథకం అనేది ప్రతి రాష్ట్రంలో ఉన్నది. అది అక్కడ కేంద్రం అనేది ఆ సెంట్రల్ అనేది ఈ యొక్క జాతీయ పథకం ఏ రాష్ట్రంలో అక్కడ రాష్ట్రంలో వాళ్ళకు సరిగా ఉపాధి ఇస్తే పక్క రాష్ట్రానికి రావాల్సిన అవసరం ఉండదు.
ఉండదు.
కనుక తక్షణం వాళ్ళది అక్కడ ఏ రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రంలోనే జరిగితే బాగుంటుంది. అప్పుడు మేము చేసినప్పుడు ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎందుకంటే ఎక్కడ రాష్ట్రంలో అక్కడనే బ్రతుకుదురు. ఈ రోజు పది సంవత్సరాల నుండి వలసలుగా అనేది చాలామంది వస్తున్నారు. ఇప్పుడు మన భారతదేశంలో కూడా ఇప్పుడు మన Telangana లో కూడా మాకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ Telangana లోనే ఎక్కువ చాలామంది, బీహార్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి చాలామంది అనేది ఈ రోజు అనేది రోజుకు మూడు వందల నాలుగు వందల మంది దిగుతున్నారు సిటీలో. వాళ్ళు తక్కువ చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే మాకు లాభం ఉంటుందని చెప్పి చేయించుకునే వాళ్ళు కూడా ఎందుకంటే సరే పది రూపాయలు వచ్చేది అంటే ఐదు రూపాయలకి వేస్తున్నారు కదా అని అనుకుంటారు. కానీ ఇక్కడ వాళ్ళకి కష్టమవుతుంది కనుక వాళ్ళని ఖండించాలి. అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ అక్కడనే ఇది చేస్తే బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు వచ్చుడికి వాళ్ళు కడుపు కట్టుకొని అక్కడికి వెళ్ళి ఇక్కడ వచ్చుడికి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు మా Telangana లోపల అనేది ఉన్న వాళ్ళు ఏంటంటే ఎక్కడ ఓరు, ఇక్కడ మంచిగా స్వేచ్ఛగా బ్రతికిన వాళ్ళు. కనుక ఎక్కడున్నది ఏ విధంగానైతే ఒక రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈరోజు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకు కూడా అనేది జీతాలు మంచిగా ఇస్తున్నారు. ఆ ప్రకారం ఈరోజు కూలీనాలు చేసుకున్న వాళ్ళకు కూడా ఆ ప్రకారంగా ఇవ్వాలి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి. కనుక ఎందుకంటే కేంద్రంలో ఉన్న వాళ్ళు ఏ రాష్ట్రం ఉన్నారో అక్కడనే కట్టడి చేసి అక్కడనే వాళ్ళకు ఉపాధి పథకం అన్ని ఉద్యోగాలు అన్ని ఇస్తే ఇక్కడ రారు. కనుక కేంద్రం అనేది చాలా తప్పేంటంటే ఎక్కడ రాష్ట్రంలో అక్కడ బతికితే బాగుంటుంది. అప్పుడు ఈ రాష్ట్రం కూడా ఈ Telangana రాష్ట్రం కూడా మంచిగా బాగుపడుతుంది. లేకపోతే ఇంతే. ఎందుకంటే అప్పుడు ఇందిరాగాంధీ అనేది అప్పుడు గరీబ్కు హటాదో అని, ఈరోజు గరీబ్కు హటాదో అనే లెక్క లేకుండా అయిపోయింది అంతా. ఇక్కడ ఉన్న వాళ్ళు గరీబ్ వాళ్ళు అవుతారు, బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళు అంతా అమీర్లు అవుతారు. కనుక ఇది ఏంటంటే తక్షణము కేంద్ర ప్రభుత్వం అనేది ఏ రాష్ట్రంలో అక్కడ అక్కడ రాష్ట్రంలోనే వాళ్ళకు వర్క్ చూపిస్తే బాగుంటుంది. అది ఒక కొత్తగా అనేది చెప్పేది ఏం లేదు. ఇది ఏంటంటే ఆ ప్రకారం చేస్తే బాగుంటుంది మా యొక్క మనవి.
ఇది ఇప్పుడు మన గాంధీ తాత గారు ఉన్నారు కదా, ఆయనదే ఎందుకు ఉండాలనుకుంటున్నారు?
గాంధీ
అది శివాజీ ఛత్రపతి చాలా పెద్ద ఫ్రీడమ్ ఫైటర్, వేరే వాళ్ళు కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళకు కూడా ఎందుకు ఉండకూడదు అనుకుంటున్నారు?
ఓకే, ఇది ఈరోజు పథకం కాదు, ఈరోజు పేరు కాదు. పంతొమ్మిది వందల నలభై ఏడు మన స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఈ గాంధీ, నెహ్రూ వీళ్ళందరూ ఉండి అప్పుడు ఆ పెద్దలందరూ చేసి నిర్ణయించిన రోజే ఈరోజు నోటు పైన కూడా ఆయన ముద్ర ఉన్నది. అది మనకు తెలియదు. ఈ రోజు అందరికీ నాలెడ్జ్ పెరిగి ఈరోజు ఆ చట్టాలు అనేది చదువుకున్నారు కనుక అన్ని పేపర్ చదివి బుక్స్ చదివి ఈరోజు తెలివి పెరిగిన కొద్దీ మానవునికి టెక్నాలజీ పెరుగుడికి ఇప్పుడు అంటున్నారు. అది ఆ రోజు జరిగేది ఉండే, ఆ రోజు ఎట్టి కాలం లెక్క జరిగింది కనుక ఏదో జరిపారు. ఈరోజు తెలివి పెరిగిందంటే ఆయన తీద్దాం ఈయన తీద్దాం అంటే కష్టం పని అది. ఇప్పుడు ఏ విధంగా అంటున్నారు, ఆ రోజు అనేది మన దేశం లోపల అనేది అప్పుడు వలసగా ఏంటంటే అక్కడ పాకిస్తాన్ పాకిస్తాన్లో ఇక్కడ ఇక్కడ ఉండాలని చెప్తే అడుగు జరిగింది. అప్పుడు ఆ పథకాలన్నీ చాలా హీనంగా జరిగినాయి. ఎటికాలం తెలివి నాలెడ్జ్ ఎక్కువ కనుక నడిచింది. అప్పుడు చదువుకున్న వాళ్ళు కనుక ఏంటంటే కొంచెం నాలెడ్జ్ నడిచింది.
స్వతంత్రం తెచ్చింది అతనే కాబట్టి
ఆ స్వతంత్రం వచ్చినప్పుడు అందరు బతకాలని పెట్టారు. ఈ రోజు అనేది ఈ విధంగా ఉండేది కారణం ఏంటంటే జనము నాలెడ్జ్ పెరగడం లోపల ఇతను తీసి అక్కడ అతను తీసి పెట్టడానికి అయిపోయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న వాళ్ళే కాంగ్రెస్లోనే పనిచేసిన వాళ్ళే పార్టీలు పెట్టుకుని ప్రాంతీయ పార్టీలు బతుకుంటూ వాళ్ళు అపోజిషన్ అయిపోయారు. కనుక ఏంటంటే దీనికి ఏదైనా కూడా ఈ యొక్క పేర్లు మార్చడం ఏంటంటే ఎప్పటికీ ఒకసారి పెట్టినప్పుడు దానికి నోటు మీద కూడా అదే ఉన్నది, గాంధీ తాత పేరు.
స్వతంత్రం తెచ్చింది అతని పేరు ఎట్లా మారుస్తుంది?
ఆ రోజు కూడా సినిమాలు కూడా తీసారు, అన్ని పేర్లు అన్నీ మంచిగా ఉన్నాయి. కానీ ఈ రోజు చూసామంటే బాధగా ఉంది. ఎందుకు ఆ రోజు నుండి ఈ రోజుకి ఏం తేడా ఉంది? అన్ని పెరిగినాయి, డెవలప్మెంట్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పెరిగింది, అన్ని పెరిగినాయి, అందరూ మంచిగా బ్రతుకుతున్నారు. కానీ అదే పేరే తీయాలని ఏముంది? అది కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు స్వతంత్రం వచ్చినప్పుడు వాళ్ళు పోరాడిన వాళ్ళు కనుక వాళ్ళ పేరు పెట్టారు, దేశాని కోసం ప్రాణాలు కూడా అర్పించాను. కానీ అలాంటి ఆయన పేరు తీయాలని అవసరం ఏమొచ్చింది? ఈరోజు ఛత్రపతి శివాజీ మంచిది, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ అందరూ అందరూ ఉన్నారు కనుక, ఎందుకంటే ఆ రోజు ఈ విధంగా పెట్టారు కనుక అదే నడుస్తుంది. కానీ తీసడం ఎందుకు మళ్ళా? కానీ ఇదే నడవాలని మా ఉద్దేశం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఇది.
అన్న, మీరు చూస్తే ఇప్పుడు త్రీ కలర్స్ ఉన్నాయి ఫ్లాగ్ మీద, అవునా? కానీ అప్పట్లోని కాషాయం ఒకటే ఉందని ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ అంటున్నారు. అది చేంజ్ చేయాలని కూడా ఒక వ్యూహం చేస్తున్నారు. సో దీని మీద మీరేమంటారు?
ఇప్పుడు ఒకటి నాకు అవకాశం కల్పించిన భాస్కర్ యాదవ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఒక విషయం మాట్లాడుతున్నాను. ఇక్కడ ఒకటే, అహింసా సత్యాగ్రహాలే ఆయుధాలుగా ఎవరైనా స్వాతంత్ర ఉద్యమం చేసిర్రు అంటే అది కేవలం మహాత్మా గాంధీ గారు ఒకరే. ఈ దేశంలో ఎవరు లేరు, అందరు ఆయుధాలు పట్టుకున్నలే. కానీ గాంధీ మాత్రము అహింసా సత్యాగ్రహాలు, క్విట్ ఇండియా మూమెంట్లు ముందు ఉంచుకొని వాళ్ళ ఎంబటి ప్రజలు నడుపుకుంటూ స్వాతంత్రం తెచ్చిన ఘనత ఒక మహాత్మా గాంధీ గారికే దక్కుతుంది. మన కాంగ్రెస్ పార్టీ అనేది ఇప్పుడు కాదు, పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఇది ఫామ్ అయింది. మరి గతంలో మీరు చూసుకుంటే బీజేపీ గవర్నమెంట్ ఎప్పుడు వచ్చిందనేది మీకు కూడా కొద్దిగా తెలిసి ఉంటుంది. అది వచ్చిందే పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో. కేవలము వంద సంవత్సరాల డిఫరెన్స్ ఉంది ఆ పార్టీకి ఈ పార్టీకి. నువ్వు ఏకాఏకి నేను కాషాయం చేసేస్తా అంటే అక్కడ ఉన్న చరిత్ర ఏ చరిత్రకారులు మరవలేరు, ఇక్కడ ప్రజలు మరవలేరు. ఎందుకంటే గతం గతమే, ఎవరైతే పోరాటాలు చేసిరో ఆ పోరాటాల వల్లనే స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రం వచ్చినాక ప్రతి ఆఫీస్లోను కానీ ప్రతి మన కరెన్సీలో కానీ మహాత్మా గాంధీని తరచూ మనం చూస్తూ ఉంటాం. అందుకోసంకే మహాత్మా గాంధీ కానీ కాంగ్రెస్ కానీ ఇంత పట్టు సాధించి ఇన్నేళ్ళు డెబ్బై ఐదేళ్ళు గవర్నమెంట్ పరిపాలించిందంటే మరి అది కాంగ్రెస్ వల్లనే అని నేను ఉద్ఘాటన చేస్తున్నాను. దానికి ఈ చట్టం ఉంది, విబిజీ రామ్ చట్టం. ఈ చట్టం తెచ్చారు. చట్టం తెచ్చి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? వంద రోజులు పంచాయతీలకు వంద రోజులు ఉపాధి హామీ కూలీలకు వేతనాలు ఇస్తుండే. ఇప్పుడు ఏం చేశారు మీరు? దాన్ని నూట ఇరవై ఐదు రోజులు చేసిర్రు, బాగుంది అక్కడికి. కానీ బడ్జెట్ ఎంత చేసిర్రు? సిక్స్టీ పర్సెంట్ చేసారు మీరు. సిక్స్టీ పర్సెంట్ చేసి ఉన్న ఫార్టీ పర్సెంట్ రాష్ట్రాల మీద వేస్తున్నారు. రాష్ట్రాలకి ఇప్పటికే గుదిబండ లెక్క ఆల్రెడీ అప్పులు కుప్పలై మొత్తం రాష్ట్రాలు ఎక్కడ కూడా ఒక సంక్షేమ పథకం చేయలేని పరిస్థితుల్లో ఉన్నాయి. కాబట్టి నలభై పర్సెంట్ భరి భరించే పరిస్థితి ఉందారా ఏ రాష్ట్రమైనా కానీ? మనదే కానీ, Telangana కానీ, ఆంధ్రప్రదేశే కానీ, బీహారే కానీ, ఉత్తరప్రదేశే కానీ, అస్సాం కానీ, మధ్యప్రదేశ్ కానీ, అరుణాచల్ ప్రదేశ్ కానీ ఎక్కడ కూడా నలభై పర్సెంట్ కాదు కదా, కేవలం ఇరవై పర్సెంట్ కూడా భరించే స్తోమత రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు. మొత్తం కేంద్రమే భరించి ఉపాధి హామీ జీతాలన్నీ కూడా కేంద్రం నుంచే వచ్చేటట్టు చేస్తే బాగుంటుందని మాకు ఆలోచన. మాకు అట్లా
కానీ ఇప్పుడు ఎవరైనా కానీ పొట్టకూటి తీసుకో కోసమని ఏ రాష్ట్రానికైనా వచ్చి పని చేసుకోవచ్చు కదా, కరెక్టే కదా? మళ్ళీ ఎందుకు మీరు ఇట్లా ఇది ఓన్లీ Telangana కే ఉండాలని ఎందుకు అనుకుంటున్నారు?
మేము మేమేమంటున్నామంటే ఏ స్థానికతన ఎక్కడ ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి డిస్ట్రిక్ట్స్ ఉంటాయి, మండలాలు ఉంటాయి, పంచాయతీలు ఉంటాయి, మళ్ళా జిల్లాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఆ జిల్లా కేంద్రంలో కానీ, మండల కేంద్రంలో కానీ, డిస్ట్రిక్ట్ కేంద్రంలో కానీ, గ్రామ కేంద్రంలో కానీ స్థానికతను కొంత ఉంటుంది. ఏ ఊర్లోనైనా కానీ ఎక్కడైనా బీ బీహార్ తీసుకోండి, ఇప్పుడు బీహార్ ఇక్కడ వలసలు వస్తున్నారు. బీహార్లో కూడా కొన్ని స్కీమ్స్ ఉంటాయి. వాళ్ళని అక్కడనే అకామిడేట్ చేస్తూ అకామిడేట్ చేస్తూ అక్కడనే వాళ్ళు ఉపాధి కల్పిస్తే మా దగ్గరికి ఎందుకు వస్తారు? వాళ్ళు రారు. మీ ఫెయిల్యూర్స్ వల్ల మీ ఫెయిల్యూర్స్ వల్ల అక్కడ వలసలు వచ్చే మార్గం ఉంది. ఇప్పుడు మీరు కూడా ఇదే మొత్తం దేశం మొత్తం చేశారనుకోండి, మా Telangana ప్రజలు కూడా ఇంకెక్కడ బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయో దుబాయో గిబాయో అంతర్రాష్ట్రాలు కూడా దాటి వెళ్ళి అక్కడ పనిచేసుకునే పరిస్థితులు ఆల్రెడీ ఉన్నాయి మనకు. ఇంకా కూడా మీరు ఈ విధంగా ఊర్లలో కూడా చేస్తే మాత్రము మా వాళ్ళు కూడా అందరూ అక్కడ వెళ్ళి దుబాయ్కి కానీ, ఇరాన్ కానీ, ఇరాక్ కానీ, బహ్రెయిన్ కానీ అందరు వెళ్ళి వలస కూలీలు లెక్క అక్కడ డ్రైవర్లు కానీ చిన్న చిన్న చితక పనులు చేసి పాచి పనులు చేసుకునే పరిస్థితి మీరు తెస్తున్నారు. కాబట్టి ఇది కాదు, మహాత్మా గాంధీ పేరు మార్చినంత మాత్రాన మీరు దేశం అభివృద్ధి చెందుతుంది అంటే మీ పొరపాటే. అది అది కాదు కావాల్సింది. బతుకులు బాగుపడాలి, మనకు ప్రజల బతుకులు బాగుపడాలి. దానికి ఏం చేయాలనేది మీరు చట్టాలు తేవాలా. ఆ చట్టాలు తెచ్చి ఉభయ సభలల్లో మీరు మంచిగా పెట్టేసి దాన్ని ఆమోదింప చేసుకొని చేసుకుంటే బాగా వాళ్ళ బతుకులు ఇంకా మెరుగుపడతాయి, ఇంకా ఉన్నత స్థాయికి ప్రజలు ఎదుగుతారు. ఇక్కడ ఏంటంటే ఎదిగినోడే ఎదుగుతాడు, కార్పొరేట్ వ్యవస్థలు ఎదుగుతున్నాయి, కాంట్రాక్ట్ పద్ధతులు ఎదుగుతున్నారు, వాళ్ళే ఎదుగుతున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఇలా ఈ ఈ స్కీమ్ ఏం చేసి వీళ్ళు కాంట్రాక్టర్లను తెచ్చి పెడుతున్నారు. కాంట్రాక్టర్ ఏం పని చేస్తాడు? వానికి సంబంధించిన వానికి లాభాలు వచ్చే ప్రోగ్రామ్సే చేస్తున్నాడు. వ్యవసాయ కూలీలు అంటే ఏంది? వ్యవసాయ కూలీలు అంటే ఓన్లీ వ్యవసాయ ఆధారిత కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి పనులతో చేపియాలి మనం. చేపిస్తే అక్కడ రైతు బాగుపడతాడు, ఇక్కడ కూలీ బాగుపడతాడు. అదే కాంట్రాక్ట్ పద్ధతిలో పని చేపిస్తే కాంట్రాక్ట్ రోడ్ వేపిస్తాడు. రోడ్ వేపిస్తే ఎవరికి లాభము? కాంట్రాక్టర్ లాభం. తద్వారా ఇంకెవరికి లాభం? కార్పొరేట్ వ్యవస్థలకు లాభం. తద్వారా ఎవరికి లాభం? గవర్నమెంట్కు లాభం. అంటే నీది ఏం చేస్తున్నావు? మొత్తం వ్యవస్థను తీసుకొని కార్పొరేట్ చేతులలో పెడుతున్నావు. ఆల్రెడీ అదాని, అంబానీ అందరిని పెంచి పోషించి వేల కోట్ల అప్పులు మాఫీ చేసినావు. ఇంకా ఎంత పెడుతావు? పుట్టగొడు కోసం పది రూపాయల కోసం కష్టం చేసేవానికి ఏమి లేదు. ఉన్న కార్పొరేట్ వ్యవస్థలు అయితే లక్షల కోట్లు డిపాజిట్ చేసేసి బ్యాంకులో పెట్టున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అనేది మీరు ఒకటి ఆలోచించాలి. ఏ పైసా కానీ ప్రతి ఒక్క పైసా రైతు ఖాతా ఖాతాలో పోవాలా, అది కూడా వ్యవసాయాన్ని లింకు చేస్తూ రైతు ఖాతాలకు పోవాలని మా ఉద్దేశం. ఇది పెట్టిందే మా మన్మోహన్ సింగ్ గారు, ఎంతో మంచి స్కీము.
రైతుకు ఎక్కడ కూడా ఆకలితో సావు చావద్దు, వాడు రెండు అన్నం మెతుకులు తినాలా, బతకాలి, వాడు ఉన్న స్థానాలకు పోవాలి, ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక పెళ్లి చేయాలి, ఒక ఒక డైరీ ఫామ్ అభివృద్ధి చేయాలి అని ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో వ్యవసాయాల వల్ల ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో సబ్సిడీలు తీసుకొచ్చి వాళ్ళు ఒక ప్రోగ్రాం పెడితే నువ్వు అన్నీ ఒక మొత్తం సర్కిల్ తీసుకొని ఒక చట్టం కింద పొందుపరిచి ఇవాళ ఇదే చట్టం కింద మీరు పని చేయాలంటే అది సబబు కాదు. రైతు బాగుపడే లక్షణాలు ఎక్కడ కూడా ఈ చట్టంలో లేవు కాబట్టి దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామండి.
అన్న ఒక మాట, ఇప్పుడు మేజర్ ప్రాజెక్ట్స్ అన్నీ బీజేపీ గవర్నమెంటే తీసుకొస్తుంది అంటున్నారు. ఇక్కడ కానీ సెంటర్లో కానీ కాంగ్రెస్ ఏమీ చేయలేదు. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది, రేవంత్ రెడ్డి గారు ఏమీ చేయలేదనే అందరూ చెప్పుకొస్తున్నారు. దానివల్లేనా ఈ ఈ చట్టాలు, ఈ సవరణలు?
మేడం నేను ఒకటే చెప్తా, మీ మీ మీరు కూడా చాలా చదువుకున్న వాళ్ళు, ఉన్నతమైన చదువులు చదివిన వాళ్ళు, నేను ఒకటే చెప్తున్నా. ఇప్పుడు కూడా స్వాతంత్రం మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చినప్పుడు ఈ స్థానికమైన పరిస్థితి లేకుండే, ఈ రోడ్లు లేకుండే, ఈ కరెంటులు లేకుండే, ఈ నీళ్లు లేకుండే, ఈ ట్యాప్స్ లేకుండే, ఈ బావులు లేకుండే, ఈ వ్యవస్థనే లేకుండే, ఇంచుమించు ఇంచుమించు ఒకటి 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 కాంగ్రెస్ చేసుకుంటూ వచ్చింది. ఒక్కొక్క పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు ఎక్కడి నుంచి కృష్ణా కృష్ణా మీద తీసుకోండి, గోదావరి మీద తీసుకోండి. కృష్ణా మీద ఎక్కడ మహాబలేశ్వరంలో స్టార్ట్ అయితే మన కృష్ణా రివరు, అక్కడికి ఆల్మట్టి తీసుకోండి, మీరు నారాయణపూర్ తీసుకోండి, మీరు జూరాల తీసుకోండి, శ్రీశైలం తీసుకోండి, నాగార్జున సాగర్ తీసుకోండి, పులిచింతల తీసుకోండి, తుంగభద్ర తీసుకోండి. ఎవరి హయాంలో కట్టారు చెప్పండి మీరు? ఒక్కటి కూడా బీజేపీ హయాంలో కడితేనే మేము చెవు కోసుకుంటామండి. అన్ని ప్రాజెక్టులు కృష్ణా మీద, గోదావరి దగ్గర ఎక్కడ నాసిక్లో ప్రా ప్రారంభమవుతుంది, అక్కడ మహారాష్ట్రలో ఎన్ని ఎన్ని ప్రాజెక్టులు నాకు అంత పెద్ద అది లేదు. కానీ మా ఏ Telangana కు వచ్చేసరికి పోచంపాడు కానివ్వండి, మంజిరా కానివ్వండి, సింగూరు కానివ్వండి, ఎల్లంపల్లి కానివ్వండి, మిడ్ మానేర్ కానివ్వండి, లోవర్ మానేర్ కానివ్వండి, తుపాకులగూడెం కానివ్వండి, సీతారామ ప్రాజెక్టు కానివ్వండి, మీరు మన ఇచ్చాపురం కానివ్వండి, ఏది ధవళేశ్వరం దాకా అంతర్వేది దాకా లాస్ట్ సముద్రం కలిసేదాకా కట్టిన ప్రతి ఒక్క ప్రాజెక్టు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే కట్టారు. సాంకేతికత లేని టైంలో ఎడ్ల బండిలలో మట్టి రాళ్ళు తీసుకుపోయి ఒక్కొక్క ఒక్కొక్కటి రాయి కట్టి ప్రాజెక్టులు కట్టిన దినాలు ఉన్నాయి. ఎక్కడ కూడా బీజేపీ ఒక పెద్ద ప్రాజెక్టు చేయలేదు. ఇవాళ కూడా ఏపీలో అలయన్స్ ఉంది కాబట్టి ఆ పోలవరం జాతీయ హోదా ఇచ్చేదే తప్ప వాళ్ళు చేసిన ఒక చిన్న ప్రాజెక్ట్ కూడా లేదు. మా చెక్ డ్యామ్తో సహా మా ప్రాజెక్టులు మొత్తం కాంగ్రెస్ గవర్నమెంట్లోనే కట్టినాయి, వేరేవాడు ఎక్కడ కూడా కట్టినా కాదు. చిన్న చిన్నవి కూడా డిండి, నెట్టెంపాడు, కోయల్ సాగరు, కల్వకుర్తి, పాలమూరు రంగారెడ్డి ఏదైనా తీసుకోండి మీరు. గండిపేట కాంచెల్లి ఒక్క నిజాం సాగర్ మాత్రం ఒక నిజాం కట్టిండండి. కతిమ ఉన్న ప్రాజెక్టులు మొత్తము కాంగ్రెస్ గవర్నమెంటు దాని సాయశక్తుల ఉన్న బడ్జెట్లో కొంచెం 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 చేసుకుంటూ అన్ని ప్రాజెక్టులు కట్టింది. పెద్ద పెద్ద ఈ థర్మల్ పవర్లు కానీ, సింగరేణి కానివ్వండి, ఎన్టీపీసీ కానివ్వండి, మళ్ళీ హైడ్రో కానివ్వండి, పవన్ కానివ్వండి, సోలార్ కానివ్వండి, ఇవన్నీ సంస్కరణలు ఎవరు తెచ్చారండి? కాంగ్రెస్ కాకపోతే మీరు ఎక్కడికి తెచ్చారు చెప్పండి? ఉంటే లెవెన్ కేవీ ఉంటే మీరు ట్వంటీ ఫైవ్ కేవీ చేసి ఉండొచ్చు. కానీ మొదట స్థాపించింది ఎవరు? కాంగ్రెస్ గవర్నమెంట్. మీరు అది మరవద్దు. అది ఇవాళ అది పెట్టుకొని మీ స్టిక్కర్ స్టిక్కర్ పెట్టినంత మాత్రాన అభివృద్ధి అయిందంటే మాత్రం చాలా పొరపాటైన మాట అది.
దేశ సెక్యూరిటీ పరంగా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక లెక్క, ఇప్పుడు బీజేపీ వచ్చింది, మేమే ప్రొడై ప్రొవైడ్ చేస్తున్నాము సెక్యూరిటీ అని అంటున్నారు. మరి మరి దాని మీద మీరేమంటారు?
మేడం, మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన స్వాతంత్రం ఇప్పుడు కూడా ఇంతకుముందు కూడా చెప్పాను మీకు, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మన స్వాతంత్రం వస్తే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇందిరాగాంధీ టైంలో తీసుకోండి, లాల్ బహదూర్ శాస్త్రి టైంలో తీసుకోండి, జవహర్లాల్ నెహ్రూ టైంలో తీసుకోండి, చరణ్ సింగ్ గారు ఉన్నప్పుడు తీసుకోండి, గుల్జార్లాల్ నంద గారు ఉన్నప్పుడు తీసుకోండి, ఎన్ని యుద్ధాలు అయినాయి మనతోని. బంగ్లాదేశ్తో యుద్ధమైంది, పాకిస్తాన్తో యుద్ధమైంది, చైనాతో యుద్ధమైంది. ఎక్కడ కూడా కాంగ్రెస్ వెనకడుగు చేసిందా అండి? బగాంచి బగాంచి బగాంచిరు బా కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు మీరు ఏదో ఎలక్షన్ టైంలో సెంటిమెంట్ లేపేసి ఏం నేను సర్జికల్ స్ట్రైక్ చేస్తున్నా అది చేస్తున్నా అంటే మామూలు టైంలో ఏడువాడు, మామూలు టైంలో చేయకుంటే ఎలక్షన్ టైంలో సెంటిమెంట్ లేపేసి అది యుద్ధం కాదండి. ఇందిరాగాంధీ నైన్టీన్ సెవెంటీ వన్లో తోక ముడుచుకున్నట్టు చేసింది పాకిస్తాన్ని. ఇప్పుడు కూడా ట్యాంక్ బండ్ దగ్గర మనది అది ఉంటుంది, కానీ పెద్ద ఉంటుంది మన దగ్గర, అది కూడా పాకిస్తాన్దే. ఇప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోండి, అన్ని తెచ్చినాం మేము ఇక్కడ. కాంగ్రెస్ ఒక్కటే పాకిస్తాన్కి కానీ బంగ్లాదేశ్కి కానీ చైనాకి కానీ ధీటుగా సమాధానం చెప్పిందంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. వీళ్ళు ఓన్లీ సెంటిమెంట్ ఓట్ల టైంలోనే, ఎలక్షన్ టైంలోనే గుర్తొస్తే వీళ్ళకి వార్ అనేది. ఆ టైంలో చేసుకోవాలా, వాళ్ళకు అనుకూలంగా దేశాన్ని ఓట్ల పరంగా మలుచుకోవాలా తప్ప వేరే కాన్సెప్టే లేదు.
అయితే చూస్తున్నారు కదా ఇక్కడ ఈరోజు మన్రేగా బచావ్ సంగ్రామం ఎలా నడుస్తుందో. అయితే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి అప్డేట్స్ వస్తాయి అండ్ ఎలాంటి డెసిషన్స్ వస్తాయో అయితే మనం వేచి చూడాలి. This is Anupama from Vyuham Media signing off.